Welcome to R Voice. నేను మీ వాత్సల్య. ఎట్టకేలకు priyanka gandhi wadra ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలుస్తున్నారు. ఇన్నాళ్లు పార్టీ కోసం పనిచేస్తూ తెర వెనక మంత్రాంగం నడిపిన ఆమె తొలిసారిగా ఎన్నికలను ఎదుర్కోబోతున్నారు. wayanad ఎంపీ స్థానానికి ఆమెను ఎంపిక చేస్తూ ఏఐసిసి నిర్ణయించింది. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో congress అగ్రనేత rahul gandhi wayanad, raebareli నుంచి పోటీ చేసి 2 స్థానాల్లో విజయం అందుకున్నారు. అయితే ఆయన ఏ స్థానాన్ని వదులుకోవాలనే అంశంపై ఎడతెగని చర్చల తర్వాత congress అధిష్టానం ఓ నిర్ణయానికి వచ్చింది. రాహుల్ wayanadను వదులుకోవాలని తీర్మానించారు. దీంతో అక్కడి నుంచి priyanka gandhi vadra బరిలోకి దిగనున్నారు. మొదట రాహుల్ రాయబరేలీని వదులుకుంటే ఆ స్థానం నుంచి priyanka gandhi vadra పోటీలో ఉంటారనే ప్రచారం సాగింది. వాస్తవానికి రాయ్బరేలీలో ఇందిరాగాంధీ, sonia gandhi తర్వాత priyanka gandhi బరిలో ఉంటారనే ప్రచారం జరిగింది. అయితే wayanadలో రాహుల్ విజయాన్ని ముందుగా విశ్వసించని congress అధిష్టానం రాయ్బరేలీ నుంచి బరిలోకి దించారు. అయితే అనూహ్యంగా 2 స్థానాల్లో రాహుల్ విజయాన్ని అందుకున్నారు. ఈ సమయంలో ఏ స్థానాన్ని రాహుల్ వదులుకుంటారనే దానిపై పార్టీ అధిష్టానం గత కొన్ని రోజులుగా చర్చాపచర్చలు సాగించింది. చివరకు wayanadను వదిలిపెట్టాలని నిర్ణయించారు. ఆ స్థానంలో ప్రియాంకను బరిలో దించాలని తీర్మానించారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో Keralaలో congress పార్టీ క్లీన్ స్వీప్ చేసిందని చెప్పవచ్చు. అక్కడ 2 స్థానాలు మినహా అన్నింట్లో congress కూటమి విజయబావుట ఎగరవేసింది. దీంతో అక్కడ విజయంపై ధీమాగా ఉన్న ఆ పార్టీ wayanad నుంచే ప్రియాంకను బరిలోకి దించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధికారికంగా ప్రకటించారు.
మళ్ళీ రోజులాగే చెప్తున్నాను, చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఇది మనందరి ఛానల్. ఆర్థికంగా, ఆఫీస్ పరంగా ఈ ఛానల్ ఇంకొంత సెట్ అవ్వాల్సిన అవసరం ఉంది. అది నా ఒక్కదాని వల్ల కాదు కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు కోరుతున్నాను. మీ అందరి సహాయ సహకారాల వల్లే ఈరోజు ఇలా మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తూ దేశ కోసం మాత్రమే మనం ఆలోచించగలిగితే మన కుటుంబాలు బాగుంటాయనే విషయాన్ని కూడా చెప్పగలుగుతున్నాను. అలానే మీ సపోర్ట్ ఎప్పుడు అందించండి. సపోర్ట్ అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీరు దాని మీద క్లిక్ చేయగానే 1 to 5 levels వస్తాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. కాదు అర్థం కావట్లేదు అనుకునే వాళ్ళ కోసమే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. అండ్ వ్యాపార ప్రకటన ద్వారా కూడా మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ మీ వ్యాపార రంగాన్ని విస్తరించుకోవచ్చు. యాడ్స్ కోసం మీరు సంప్రదించాల్సిన number 8328500576. Please support our channel, please subscribe our channel. జై భారత్.